కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవంను హైదరాబాద్ లిబరేషన్ పేరుతో నిర్వహిస్తుంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు నిర్వహించడం లేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్నించారు. విమోచన దినోత్సవం అనే పేరు పెట్టేందుకు రేవంత్ రెడ్డికి ఎందుకు అంత భయమని అన్నారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాగానే విమోచన దినోత్సవం నిర్వహిస్తామని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని ఎన్ఎస్వి బ్లడ్ బ్యాంకులో చేపట్టిన రక్తదాన శిబిరంను మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు. అనంతరం రఘునందన్ రావు మాట్లాడారు. రాష్ట్ర ప్రజానికానికి తెలంగాణ విమోచన దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. నాడు టీఆర్ఎస్, నేడు ఎంఐఎం పార్టీకి భయపడి కాంగ్రెస్ విమోచన దినోత్సవం జరపడం లేదని అన్నారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు సచివాలయం వద్ద తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు ఏర్పాటు చేయలేదని ప్రశ్నించారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాగానే విమోచన దినోత్సవం నిర్వహిస్తామని రఘునందన్ రావు తెలిపారు.
దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఎవరిదంటే టీఆర్ఎస్ నాయకత్వాన్ని అయితే టీఆర్ఎస్ ను పక్కన పెట్టి తెలంగాణ మేమే ఇచ్చినాం, సోనియమ్మ ఇచ్చింది అని చెప్పేటువంటి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఎట్లా అంటే, కాంగ్రెస్ కర్ణాటకలో తెలంగాణ విమోచన దినోత్సవం హైదరాబాద్ లిబరేషన్ డే జరుపుతుంది, కానీ తెలంగాణలో మాత్రం ప్రజాపాలన దినోత్సవం అంటది. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వంద్వ నీతి, దమన సంస్కారాలు చేసేటువంటి పద్ధతి. ఇది ఆలోచించాలి. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఈ రెండింటి మధ్యలో ఎక్కడ కూడా తేడా లేదు. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇప్పటికే గత కొన్ని సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుతూ వస్తుంది. అధికారికంగా మహారాష్ట్రలో శివసేనతో కలిపి జరుపుతా ఉన్నాం. భవిష్యత్తులో కర్ణాటకలో అధికారంలోకి వచ్చినాక జరుపుతాం. తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ విమోచన దినోత్సవం పేరిట జరుపుతాం. ఎంఐఎం పార్టీకి, అసదుద్దీన్ ఓవైసీకి భయపడకుండా సెప్టెంబర్ పదిహేడును జరపాలంటే ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సింది కాంగ్రెస్ లో, బీఆర్ఎస్ లో, కమ్యూనిస్టులో కాదు, కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తూ, తెలంగాణ సమాజాన్ని ఆలోచించమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ విమోచన దినోత్సవంతో పాటు ఈ రోజు గౌరవ దేశ ప్రధాని, ప్రపంచాన్ని ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురువుగా మలుస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈ రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పాలు పంచుకోవడానికి ఉత్సాహంగా ముందుకు వచ్చినటువంటి మా యువమోర్చా నాయకులు, కార్యకర్తలు, సిద్దిపేట భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.